నిత్యం బిజీ బిజీగా ఉండే ప్రధాని మోదీ లక్షద్వీప్లో కాస్త సరదా సరదాగా గడిపారు. అండర్ సీలో స్నోర్కెలింగ్ కూడా చేశారు. బుధవారం లక్షద్వీప్లో ప్రధాని మోదీ పర్యటించారు. అందులో భాగంగా నేచర్ను ఎంజాయ్ చేస్తూ గడిపారు. సముద్రం ఒడ్డున కూర్చొని ప్రపంచాన్ని మర్చిపోయారు. పొద్దు పొద్దుగాల సూర్యుడి కిరణాలు తాకుతున్న వేళ సముద్రం ఒడ్డున వాకింగ్కు కూడా వెళ్లారు. అలాగే అండర్ వాటర్లోకి వెళ్లారు. అక్కడ పగడపు దిబ్బలు, యూనిక్ టైప్ ఆఫ్ ఫిషెస్ వంటి ఎన్నో ఆసక్తికర విజువల్స్ను కన్నులారా చూశారు. దీనికి సంబంధించిన ఫోటోలను ట్విట్టర్ ఎక్స్లో పోస్ట్ చేశారు ప్రధాని మోదీ. నేచర్తో మమేకమవుతూ సాహసాలు చేయాలనుకునేవారు తప్పకుండా లక్షద్వీప్ను వారి లిస్టులో చేర్చుకోవాలని ప్రధాని మోదీ సూచిస్తున్నారు. ఈ స్నోర్కెలింగ్ కూడా తనకెంతో కొత్త అనుభూతినిచ్చిందని ట్విట్టర్ ఎక్స్లో రాసుకొచ్చారు. లక్షద్వీపులు చాలా అందమైనవి. 140 కోట్ల జనాల కోసం ఇంకెంతో కష్టపడాలి అన్నట్లుగా ఈ ప్రకృతి తనకు నేర్పిందన్నారు ప్రధాని మోదీ. జనవరి 2, 3వ తేదీల్లో మోదీ lakshadweep పర్యటనకు వచ్చారు. ఇక్కడ Kochi to Lakshadweep submarine optical fibre కనెక్షన్ను ప్రారంభించారు. ఇంకా కొన్ని అభివృద్ధి కార్యక్రమాల్లోనూ పాల్గొన్నారు. 70 ఏళ్ల వయసులో ఒకవైపు అధికారిక కార్యక్రమాల్లో పాల్గొంటూనే మరోవైపు ఇలా సరదా సరదాగా గడపడంలోనూ మోదీ నెంబర్ 1 అంటూ ఆయన అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.